పత్రికా మిత్రులకు, మీడియా సోదరులకు మరియు అందరికీ నా నమస్కారాలు. ఈ మధ్యన వారం 10 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గౌరవనీయుల ప్రసాద్ కుమార్ గారి పైన కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. ఆ ఆరోపణలు ఎంత నిజం లేదు, అది అవాస్తవం. కాకపోతే మా మధ్యన జరిగిన కొన్ని విషయాలలో మా ఐక్యత లేక మా గౌడ సోదరుల కొంచెము ఒకరిపై ఒకరు కొన్ని అభియోగాలు మోపుకొని కొన్ని ఫిర్యాదులు చేయడం వలన కొంచెం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. అది ఆ వెళ్ళిన విషయంలో కొందరు మేము కూడా మన ప్రసాదన్న దగ్గరికి, శాసనపతి స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి ఉంటుంది. ఈ విధంగా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకొని అన్ని ఇబ్బందులు మళ్ళా కేసులు చేసుకోవడం ఇట్లా జరుగుతుంది. ఇట్లా ఒకరిపై ఒకరు చేసుకొని కొందరు అత్యాశకు పోయి దురాశకు పోయి కొంచెము ఏ విధమైన వాళ్ళకు అవగాహన లేకుండా కొన్ని వ్యాపారాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు మా పైన కూడా కొన్ని ఆరోపణలు చేసారు. మేము మా పైన ఆరోపణలు చేస్తే ఇది ఎట్లా అని పెద్ద మనిషి దగ్గర దృష్టికి తీసుకెళ్ళాం. మేము స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తే అతను కూడా ఏమన్నాడంటే, అందరూ మీరు ఐక్యంగా ఉండండి, ఐక్యంగా ఉండి మీరు అందరూ చేసుకుంటే అది బాగుంటుంది. కానీ మీరు నష్టపోయి మీరు అదే కేసులు చేయించుకొని ఈ ఏ విధంగా అయినా మళ్ళీ అధికారులతోటి ఆపకారులతోటి దాడులు చేయించుకొని మీ ఇష్టానుసార రీతిలో ఉంటే ప్రజలకు కూడా నష్టం, మీకు కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఐక్యంగా ఉండి మీ దాంట్లోనే ఒకరిని మీరు ఎన్నుకొని అందరూ మీ వ్యాపారం మీరు సక్రమంగా చేసుకోవాలని మనకు ప్రసాద్ అన్న గారు చెప్పారు. ఆ విధంగానే అతని మాపై కూడా ఎటువంటి ఒత్తిడి లేవు, ఎటువంటి ఆరోపణలు చేసిన విధంగా మాపై ఎటువంటి దౌర్జన్యాలు లేవు, ఒత్తిడి లేదు. ఎవరు ఈ లోకల్గా కూడా మాకు ఎవరు అటువంటి ఒత్తిడి అయితే జరుగుతలేదు, దౌర్జన్యాలు చేస్తలేరు. మేము ప్రసాద్ అన్న గారి దృష్టికి తీసుకెళ్ళిన విషయం ఏంటంటే, మా దాంట్లో మేము సరి అయిన రీతిలో లేము కాబట్టి ఇటువంటి ఇదవుతున్నాయి. కాబట్టి మీరు కూడా మాకు అండగా ఉండి మాకు ఏదన్నా అంట మాకు సహాయపడాలంటానని మేము కోరిన విషయంలో అతను స్పందించి మాకందరికీ మీరందరూ ఐక్యంగా కూర్చొని మాట్లాడుకొని మీరు ఎవరినో ఒకరిని మీ దాంట్లో పెద్ద మనిషిని నిర్ణయించుకొని మీరందరూ అందరిని కలిసి మీరందరూ కలిసి చేసుకోవాలంటారని మాకు స్పీకర్ గారు కూడా మాకు కోరడం జరిగింది. ఆ విషయంలో మేము అందరం కూడా కూర్చొని మళ్ళీ మేము ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మాకున్న మా మధ్యన ఉన్న మనస్పర్ధలు ఏమన్నా ఉంటే అవి తొలగించేసుకొని అందరం కలిసి మనం అందరం కలిసి చేసుకునాలి, ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకోకుండా ఉండాలి అంటే దృష్టితోటి మేము అందరం కలిసి సమావేశమైనాము. ఒక 3-4 డేస్ బిఫోర్ సమావేశమైనాము. కానీ మా అందరం కూడా సరే అందరం నిర్ణయించుకొని మన స్పీకర్ గారు చెప్పిన విధంగానే మేము నడుచుకుంటామంటానని మాకు ముందర కూడా భవిష్యత్తులో కూడా అధికారులతోటి ఎటువంటి వేధింపులు ఉండకుండా, ఎటువంటి కేసులు జరగకుండా అందరూ ఆయన అండగా మాకు ఉంటాడంటనని ఆ మేరకు మేము అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే అతను ఎటువంటి మాకు ఒత్తిడి లేవు, ఎటువంటి ఇది దౌర్జన్యాలు లేవు, ఏమి దాడులు లేవు ఏమి లేకుండా మేము ఈ సమావేశం నిర్ణయించుకొని ఈ చెప్పడం జరుగుతున్నదని మీకు మేము కోరడమైనది. ఇది విషయం. మిగతా వాళ్ళు కూడా.
మా గౌడ సోదరులు అందరికీ పేరు పేరున మరియు అదేవిధంగా ఈ సమావేశం ఏర్పాటు చేసిన మా గౌడ కులస్తులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా వాళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన ఈ మా గౌడ కులస్తుల గురించి కానీ, గౌడ వృత్తి గురించి కానీ మొన్న మన మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు అట్లా మాట్లాడడము, ఏదో రాజకీయంగానే కనుమూలు నడుస్తాయి అనుకోవడము, ఇప్పుడు మాకు ఆనాడు సందైనా ఏనాడైనా మా వృత్తికి, మా గౌడ కులానికి ఒక వృత్తి అనేది ఉంది. మా కులంకు మేము దానిపైన ఆధారపడ్డాము, దాని వృత్తి చేసుకునే జీవనోపాధి చేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఈ రాజకీయం తీసుకొచ్చి ఇప్పుడు ఈ బడా నాయకులది, ప్రజాప్రతినిధులది కానీ, గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారిది అయితే ఎలాంటి ఈ మా గౌడ కులస్తుల పైన ఒత్తిడి లేదు. ఆయనది ఏం కూడా ఇక్కడ మాకు అంటే అంత మా కాన్స్టిట్యున్సీలో గౌడ కులస్తులు, మా గౌడ సోదరులు కూడా మంచిగా ఉండాలని ఆయన ఎప్పుడైనా అదే విషయం అంటుంటాడు. మీరందరూ కలిసిమెలిసి చేసుకోండి, మీరు కూడా మంచిగా కండి, మీ వృత్తి మీరు చేసుకోండి, మంచిగా ఉండండి అని చెప్తుంటాడు ఎప్పుడు. కానీ ఆయన పైన ఆయన మధ్యలో తీసుకొచ్చి మా కుల వృత్తిని రాజకీయం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎక్కడైనా ఏ మండలాలైనా కూడా మేము మా కులస్తుల పని మేము చేసుకుంటూ పోతుంటాం. ఒకరోజు ఒకరు అక్కడ చేసినా, ఒకరు ఇక్కడ చేసినా, ఎవరం ఇక్కడ చేసుకున్నాం, మేమంతా కలిసిమెలిసి చేసుకుంటాము. కాకపోతే ఇంతకుముందు జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త కాంట్రాక్టర్ని తీసుకొచ్చారు, తీసుకొచ్చి వాళ్ళతో ఒత్తిడి చేయించారు. ఆ రోజు బాలరాజ్ గౌడ్ అంటే ఆయన సిరిసిల్లకి వెళ్ళి బాలరాజ్ గౌడ్ అంటే ఆయన తీసుకొచ్చి ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా పెట్టి కొనసాగించారు మొన్నటి వరకు కూడా. కానీ ఈరోజు అయితే మాకు మా పైన ఏ కాంట్రాక్టర్ రావడం కానీ, ఇప్పుడు మా వికారాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ మా గౌడ కులస్తుల పైన ఒత్తిడి తీసుకొచ్చి ఏ నాయకుంది సంబంధం లేదు, ఎవరి ప్రమేయం కూడా ఇక్కడ ఎవరిది లేదు. మా వృత్తి మేము చేసుకుంటూ పోతున్నాము, మా గౌడ కులస్తులు అందరూ హ్యాపీగా ఉన్నారు. దీని గురించి రాజకీయం చేయకండి దయచేసి. మా వృత్తి పైన మేము దానిపైన ఆధారపడి బతుకుతున్నాము. మా వృత్తిని రాజకీయం చేసి మనలను తగ్గించటం చేస్తే మంచిగా ఉండదు. మళ్ళొకసారి మీకు హెచ్చరిస్తున్నాం, మా వృత్తిపైన, మా గౌడ కులస్తుల సోదరులపైన, కులస్తులపైన మీరు ఏం అవసరం ఉంటుంది? మా వృత్తి మేము చేసుకుంటున్నాం, మా బతుకు మేము బతుకుతున్నాము. మీ రాజకీయం మాకు ఇలా ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని ఎందుకు గుంజుకపోతారు? పాపం ఎవరిది కూడా ఇలా ప్రాణాయం లేదు, మాకు ఎవరిది కూడా ఒత్తిడి లేదు. ఎవ్వరు కూడా ఆ రాజకీయం చేసుకుని మేము రాజకీయం రాజకీయమే, మా వృత్తి వృత్తి, మా కుల వృత్తి అది. మాకు ఏనాడు సందో కొనసాగుతున్న వృత్తి మేము దాన్ని చేసుకుంటున్నాం. దానికి రాజకీయం చేసి మమ్మల్ని ఎందుకు రాజకీయాల్లో గుంజుకొస్తారు? మమ్మల్ని ఎందుకు ఇబ్బందుల పాలు చేస్తున్నారు? దయచేసి మాకు ఇలాంటి ఇబ్బందులు కలిగకండి. మేము ఎవరూ కూడా మీకు పంచాయతీ చెప్పమని కూడా రాలేము. మా గౌడ కులస్తులు ఎవరు కూడా మాకు అన్యాయం జరుగుతుంది, మీరు పంచాయతీ చెప్పండి అని చెప్పి ఎవరి దగ్గర పోతలేము. కాకపోతే సభాపతి ఉన్నాడు, ఆయన మంచి చెడుకున్నాడు కాబట్టి ఆయన దగ్గరికి పోతుంటాం, వస్తుంటాం. ఆయన చెప్తాడు, మీ వృత్తి మీరు చేసుకోండి, మంచి బతకండి, మీరు కూడా ఎదగండి, అన్ని కులాలు ఎదుగుతున్నాయి, మీరు ఎందుకు ఎదుగుతలేరు, ఎప్పుడు అదే నా మీద అని కూడా చెప్తూ ఉంటాడు. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆయన చెప్తుంటే. ఏదైనా సపోర్ట్ చేస్తా మేము ఉన్నాం కదా, మీరు మంచిగా బతకండి అని చెప్తుంటాడు. ఆయనను ఈ మధ్యలో తీసుకొచ్చి ఆయన పేరు ఇబ్బంది పెట్టడం మంచిది సరైనది కాదు. దయచేసి మా కులస్తులకు కానీ మా వృత్తిపైన మీరు చెలగాట మాడకండి. మళ్ళొకసారి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎలాంటి మాట్లాడినా మంచిగా ఉండదు. దయచేసి మీకు ఒక హెచ్చరిస్తున్నాం. సరే సార్.
సమావేశానికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి, ఇక్కడికి వచ్చిన నాతోటి గౌడ సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ 4-5 రోజుల క్రితం వచ్చిన మన స్పీకర్ పెద్దలు ప్రసాద్ కుమార్ పై వచ్చిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం అవాస్తవము, అందులో ఒక్క నిజం కూడా లేదు. అయితే ఆరోపణలు అది ఇది అని చెప్పేసి కమిషన్లు అది ఇది అనడము అది కరెక్ట్ కాదు. మేము మా లోపల ఉన్న లోపాలను ఒకరిపై ఒకరం ఇది చేసుకుంటూ మాకు కొన్ని అడ్డంకులు వచ్చినాయి. అయితే ఆ విషయంలో మేము పెద్దలు ప్రసాద్ కుమార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు ఆయన కూడా మాకు హెల్ప్ చేయడం జరిగింది, ఆఫీసర్లకు చెప్పడం జరిగింది. అన్ని విధాలా ఆయన మాకు సహకరిస్తున్నారు. గతంలో కూడా మాకు చాలా ఇబ్బందులు ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరియు మంత్రిగా పనిచేసినప్పుడు కూడా మాకు పెద్ద పెద్ద ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా మాకు అండగా నిలిచిండు ఆయన. ఇప్పుడు కూడా మీరంతా ఐక్యంగా ఉండాలి, మొత్తము అందరు కలిసికట్టు ఉండాలి, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవద్దు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను ఉన్నానని ఆయన మాకు చెప్పి ఇప్పుడు కూడా మాకు అన్ని విధాల ఆయన సహకారం ఉంటుంది అని తెలియజేయడం జరిగింది.
ఎవరు కూడా ఫిర్యాదు చేయకుండా లేని ఆరోపణలు చేసి పుట్టిగా సభాపతి, తెలంగాణ గౌరవ సభాపతి, వికారాబాద్ శాసనసభ్యులు అయినటువంటి గౌరవ ప్రసాద్ కుమార్ గారి మీద లేనిపోని ఆరోపణలు చేసారు. ఇవి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల ఆయన అసంటి వ్యక్తిత్వం కాదు. ఆయన ఎప్పుడు కూడా ఇంతకుముందు మంత్రి చేసినా కానీ, శాసనసభ్యులు ఉన్నప్పుడు కానీ, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మన మీద ఎటువంటి ఆయనకు మంచి అభిప్రాయమే కానీ చెడు అభిప్రాయం ఎప్పుడు పోయే వరకు ఫిర్యాదు చేసి ఉండొచ్చు. అయితే అవి మా దాంట్లో మేము సరిదిద్దుకుంటాం. కొంతమంది టీఎఫ్టీలకు దందాలు చేసేవాళ్ళు అమౌంట్ కూడా ఇవ్వలేరు. వాళ్ళు అవతల పోయి చెప్పి ఉండొచ్చు. దాన్ని చెప్పినంత మాత్రమే నిజం తెలుసుకొని ఆ నాయకులు మాట్లాడితే బాగుంటుంది. లేని ఆరోపణలు చేసి వట్టిగా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే దానికి సరైన ధీటువైన సమాధానం మేము కూడా ఇస్తాం. దానికి ఏమైనా పరిణామాలు తీవ్రంగా ఉంటే మళ్ళొకసారి చేస్తాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని.